థెస్సలోనికీయుల సంఘానికి,
పౌలును
పౌలును
థెస్సలోనికలో ఉన్నటువంటి సంఘం ఏడున్నారట?
తెస్సలోనికలో ఉన్నారు.
అబ్బా, దగ్గరగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపడదు.
పౌలు హల్లెలూయా.
థెస్సలోనికలో ఉన్నటువంటి సంఘం ఏడున్నారంట? తండ్రి యొద్ద,
కుమార్ ప్రభు అయిన
ప్రభు అయిన
యేసు ప్రభు దగ్గర ఉన్నారట. ఏమి చదవలేదాడా?
చదివాను.
చదివామండి.
ఏం చదివారు?
తండ్రి అయిన దేవుడు
ఉన్నా, ఎన్నా
ఉన్న
ఉన్న
ఉన్నా, ఎక్కడున్నా?
తండ్రి అయిన దేవుని
తండ్రి
టీవీల ముందున్నా, హలో, వీధుల్లో ఉన్నా, పాపపు స్థలాల్లో ఉన్నా, వ్యర్థమైన చోటలో ఉన్నా, పనికిరాని స్థలాల్లో ఉన్నా, ఉండకూడని చోట ఉన్నా, థెస్సలోనిక సంఘములారా అన్నారా?
కాదండి,
మరి ఏడన్నారంట?
దేవుని యందు
దేవుడు తండ్రి.
తండ్రి యందును ప్రభువునందును ఉన్నారంట వాళ్ళు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజే మనకి మారు మనసు కలుగునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా తండ్రి దగ్గరను కుమారుడి దగ్గర ఉన్నామా? నిన్ను నువ్వే పరీక్షించుకో. బ్రాందీ షాపుల దగ్గర, పకోడీ కొట్ల దగ్గర అడు వినాలా? వీధులలో ఈ సంఘానికి అందుకే నేను చెప్పించాల ప్రాముఖ్యత. వీళ్ళు ఎక్కడున్నారో తెలుసా? తండ్రి దగ్గర అంట, యేసు ప్రభు దగ్గర ఉన్నారంట.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
రండి నాతో పాటు రండి. వైన్ షాపులో ఈ రోజున ఖాళీ లేవు. ఏం తెలుసు నీకు? వైన్ షాపులు ఈ రోజున ఖాళీ లేవండి. అందులో అరవై పర్సెంట్ ప్రజలు మనోళ్ళే ఉన్నారా? మనోళ్ళు అంటే
దేవుని ఎరిగిన వాడు,
తెలుగోళ్ళ, మన కులపోళ్ళ, మరి ఎవరు?
క్రైస్తవ
దేవుని ఎరిగిన వాడు,
దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, ఎరిగిన వాళ్ళు కాదు,
దేవుని నమ్ముకున్నవారు.
నమ్ముకున్న వాళ్ళు
అమ్ముకున్నోళ్ళు కాదండి, నమ్ముకున్నోళ్ళు. అమ్ముకున్నోళ్ళు కాదు, నమ్ముకున్నోళ్ళు.
నమ్ముకున్నాం.
ఏడున్నారు?
వైన్ షాపులలో,
ఎండాకాలం కదా, బాగా దాహం వేసి ఆ టైంకి ఎవరు నీళ్ళు ఇవ్వకపోయేసరికి
వైన్ షాపులో.
ఆ ఇక తప్పక వైన్ షాప్ ముందు నుంచొని పాపం ఏం చేస్తారు? కొద్దిగా తాగితే ఏం కాదు కదా, వాక్యం చెప్పింది. కొద్దిగా తాగితే, కొద్దిగా తాగితే దేవుడు వెక్కిరింపబడడు.
ఎక్కడ దాకా వెళ్ళిందంటే అక్కడ దాకా వెళ్ళింది మాట. ఆయా వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయా వ్యక్తులు చెబుతూ ఉంటే గుండెలు పగిలిపోతున్నాయి. సేవకులు కూడా తాగుతున్నారు కదండి, అలా అస్సలు తట్టుకోలేకపోతున్నాయి మాట నేను. సరే, మన మనలా మన మన మధ్యన, మన సేవకుల మధ్యన ఒకవేళ ఈ టాపిక్ వచ్చిందంటే కాస్త తీసుకోదగ్గట్టుగా ఉంటుంది. దేవుడు నమ్ముకోని వ్యక్తి, ఎంతో అగ్రకులంలో ఉన్నవాడు ఆ మాట మాట్లాడుతూ ఉంటే ఏం చెప్పను సువార్త, ఏం చెప్పను సువార్త? పాస్టర్లు కూడా తాగుతున్నారుగా. తాగేవాడు కనీసం బుద్ధి లేదు. నువ్వు చేసే పని దేవుడికి మహిమ రావాలి. పబ్లిక్గా వైన్ షాప్కి వెళ్ళి తాగుతున్నారండి, రోడ్డుకేసుకొని కొట్టుకుని మనం చావాలి, ఇంకా వాళ్ళు బాగానే ఉంటారు. తిమోతి కొద్దిగా తీసుకుని వ్యాధి నిమిత్తం బాగానే ఉంటుంది. ఈ వాక్యాన్ని పట్టుకొని చెలరేగిపోతున్నారండి మాలో ఉన్న కొంతమంది. చూడాలి, రేపు పొద్దున్న న్యాయపీఠం ముందు పరిగె పరిగెడుతూ యేసుప్రభు పరిగెట్టిస్తాడా లేకపోతే ఏం చేస్తాడో చూడాలి. దేవుడికి మహిమ వచ్చి తాగపోతే ఏమైనా వచ్చిందా? తాగపోతే ఏమైనా ప్రాబ్లం? అప్పుడు తాగి దేవుడి నామానికి అవమానం కదా, రక్షించబడేవాడు ఆగిపోతున్నాడు కదా. నేనే సువార్త చెప్తాను కదా అని చెప్పి టాపిక్ లేపితే అదేంటండి పాస్టర్ కూడా తాగుతుంది ఎలా, ఇంకేం చెప్పను సువార్త? నేల కరుసుకుని రావటమే.
చెప్పలేము.
అందుకే నేను అంటున్నా, రండి నాయన మిమ్మల్ని చూపిస్తా వైన్ షాప్ దగ్గరికి, సినిమా హాల్ దగ్గర రండి చూపిస్తాను. మన క్రైస్తవులే చచ్చిపోయింది మనస్సాక్షి, చచ్చిపోయింది. పరిశుద్ధాత్మను కూడా చంపేసి పక్కన పెట్టేశారు వాళ్ళ దృష్టిలో. ఆ బట్టలు లేకుండా ఆ బొమ్మ వస్తుంటే ఆగు సీను పోతుంది, ఆగు ఆగు సీను పోతుంది, సీను పోతుంది ఆగు, వంద రూపాయలు టికెట్ కొన్నా, మరి దానికోసమే వచ్చిండాడు. వాళ్ళు దూరింది మామూలు ఆత్మ కాదు, యెజెబెల్ ఆత్మ, ఆ నివేదన ఆత్మ. కాటులోకి తీసుకెళ్ళిన దాకా వీడిని అది వదిలిపెట్టవు, తీసుకెళ్ళిన తర్వాత వదిలిపెట్టేస్తా, ఇంకోటి కావాలి కదా వాళ్ళకి. ప్రభు నమ్ముకున్న కొత్తలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లెగిసి మాత్రం వెళ్ళమాకండి, గుర్తుపెట్టుకోండి. నా వైపు చూడాలి, చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు నమ్ముకున్న కొత్తలో ఒక రోజున ఎవరో సినిమాకి వెళ్ళటం జరిగింది. నేను కూడా ప్రేరేపించబడి ఆ ఒక సినిమాకి వెళితే ఏమొచ్చిందిలే, ఒక సినిమాకి వెళ్తే ఏమొచ్చిందిలే అని చెప్పి వెళ్ళే ప్రయత్నం చేశాను బిడ్డలారా. కానీ నేను ఉండలేకపోయాను, తట్టుకోలేకపోయాను. అసలు నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. మరి ఎట్లా? మరి వీళ్ళు ఎట్లా వదిలేశారు? ఏం వదిలేశారు? అన్నీ వదిలేశారు, అన్నీ వదిలేశారు. దేవుడు చూస్తున్నాడని కానీ, లోకం నన్ను చూస్తుందని కానీ, క్రీస్తులో ఉన్న భక్తులు నన్ను చూస్తున్నారని కానీ, నా కుటుంబం నన్ను చూస్తుందని కానీ, నా భర్త నన్ను చూస్తున్నాడని కానీ, నా భార్య నన్ను చూస్తుందని కానీ, నా బిడ్డలు నన్ను చూస్తున్నారని కానీ, ఎంత ఉందండి? ఎంత మళ్ళీ ఏ ఇలా వాళ్ళ సినిమాకి, రంగేళ సినిమాకి బాగులేదా?
రంగేళ.
పిల్లలు చెప్పటం, భార్య చెప్పటం, వాళ్ళను చూస్తున్నారే, నేను ఎలా ఉండాలి? రెండు దిగిన నన్ను చూపిస్తానని కారు వేసుకుని పోదాం, ఎండ ఎక్కువ ఉంది కదా, ముందు వైన్ షాప్కి వెళ్దాం, ఆ తర్వాత సినిమా సినిమాల దగ్గరికి వెళ్దాం, ఆ తర్వాత అడిగి వెళ్దాం. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి అన్న మాట వచ్చిందని అర్థం చేసుకోవాలి ఎంత ఫాస్ట్గా ఉన్నారో. అరుగులు అరిగిపోతూ ఉంటాయండి కూర్చొని కూర్చొని. అరుగులు. నీకు సమయం ఉంటే ప్రభు సన్నిధిలో ఉండొచ్చుగా, ప్రభువునందు ఉండొచ్చుగా, తండ్రి నందు ఉండొచ్చుగా. ఎక్కడుంటున్నావు ఇప్పుడు? ఎదురింటి అక్క, పక్కింటి చెల్లి, వెనకింటి మామ. ఎన్నిసార్లు చెప్పాలి పరిశుద్ధాత్మ దేవుడు? ఒక్కసారి కాకపోతే ఒక్కసారి బుద్ధి రావాలా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారి బుద్ధి రావాలా. ఇక నీ బుద్ధి రావటం లేదు అంటే నీ కాళ్ళు సాపుకొని కూర్చున్న పాతాళానికి వెళ్ళిపోవడానికి ఇంకా నిన్ను ఆపటం ఇంకెవరి వల్లనూ కాదు. సమయం వృధా కాకుండా త్వరగా సిద్ధపడు నా ప్రియ సహోదరి సహోదరుడా. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ముసలమ్మ ముచ్చట్లు పదే పదే ఏం పని నీకు? ఎందుకు ఎందుకు వచ్చిన తలకని నీకు ఇచ్చారా ఉద్యోగం? అది ఆ కుటుంబం గురించి మాట్లాడుతూ, ఈ కుటుంబం గురించి మాట్లాడుతూ, ఆ అమ్మ గురించి మాట్లాడుతూ, ఈ అమ్మ గురించి, అక్కడ అసలు నీకు ఏ పని? నువ్వు ఉండాల్సింది ప్రభు దగ్గర కదా, తండ్రి దగ్గర. నీ పనికి వెళ్ళావు, పని చేసుకున్నావు, పని అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ రావాలి? నీ తండ్రి దగ్గర రావాలి, యేసు ప్రభు దగ్గర రావాలి, ప్రభు సన్నిధిలోనికి రావాలి, ప్రార్థనలోనికి రావాలి. నువ్వు ఉండాల్సింది ఇక్కడ కదా, నీకు అక్కడే పని. కూసేపు రిలాక్స్ అవుదామయ్యి.
ప్రపంచ విషయాలు తెలుసుకుందామని భర్త చచ్చిపోతే చంపటం, నిద్రపోతే చంపటం ఎలా, కోడల్ని తనకు తెలియకుండా స్పృహ లేకుండా పొడవటం ఎలా మాటల్లో నేర్చుకోవటానికి. అక్క నిన్ను కనిపించలేదు, నాకంత రోజు రోజులాగా లేకుండా పోయింది, నీ మాట నాకు వినపడక, నా కంటికి నువ్వు కనపడక యుగము గడిచినట్టుగా అయిపోయింది. ఏం పని నీకాడ? నువ్వు ఉండాల్సింది ఆడ.
తండ్రి దగ్గర,
దశలోక సంఘం ఆడుందండి, నువ్వే ఆడుంటున్నావు అండి.
తండ్రి దగ్గర.
మీరు ఆలోచన చేసుకోండి. ఇంత కూడా భయం అవట్లా మీకు? మనం ఉండవలసిన స్థలం అది కాదనుకుంటా. ఎట్లారా నా వైపు చూడాలి. మేము ఉండవలసిన స్థలం ఇది కాదనుకుంటా, ఇది కాదనుకుంటా నేను ఉండవలసిన స్థలం, నేను చేయవలసిన పని ఇది కాదనుకుంటా, నేను మాట్లాడవలసిన మాట ఇది కాదనుకుంటా, నేను చూడవలసిన చూపు ఇది కాదనుకుంటా, నేను చెయ్యవలసిన పని ఇది కాదనుకుంటా. నేను ఎప్పుడు నీకు అనిపించదా? ఆ ఏమనిపించదులే, కరెక్ట్ గుర్తు అందరితో అనుకుంటున్నారా? ఒకటి నిన్న కాక మొన్న వచ్చాను, చిన్నపిల్లలు మాకంటే సీనియర్లు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు. మొన్న ఈ మధ్యన చచ్చిపోయింది మా ఇంటి పక్కన చిన్న మా అమ్మ, పుట్టుతో క్రైస్తవురాలు. ఎట్ట బతికింది నా తెలియదా? సింగనాదం, జీలకర్ర, కొత్తిమీర. నిన్ను ఏదో ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పట్లా. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, ఎందుకు ఈ తలంపు నా మనసులోకి వచ్చిందంటే, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో కూర్చోండి నిన్ను ఈ రోజున ఆయన దగ్గర కూర్చోబెడదామని.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గుర్తయితురా? అయితే అయితురని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో కూర్చుంటాను నిన్ను ఈ వాక్యము ద్వారా. చెప్పాలి. వైన్ షాప్ ముందు కానీ, సినిమా హాల్లో కానీ, మీరు పూర్తి చేయాలి తర్వాత
ముసలమ్మ ముచ్చట్ల దగ్గర కానీ.
అక్కడ కానీ
వీధులలో
కూర్చోకుండా చేయాలన్నది నా ఆలోచన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కాసేపేలే, తర్వాత మళ్ళీ మనం రెచ్చిపోదాంలే. ప్రభుకి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఎవరు చూశారు? ఎవరు చూశారే? డోకా ఈ రోజు దాటిపోతే అసలు ఈ అంశమే గుర్తుండదు మనకి కదా. గుర్తుండదా మీకు? పోయిన వారం అడగను. అంతకు ముందు వారం అది కూడా అడగను. అంత ముందు వారం ఏంటి అంశం? తెగిపోతుంది నరాలు ఎటకటకట దిగిపోతాయి కదా. అసలే ఈ రోజు తిన్న కూర రేపు పొద్దున అడిగితే చెప్పలేని పరిస్థితి. ఏం చేస్తాం బ్రదరు? కష్టాలు, శ్రమలు, భారాలు ఉండిపోయి ఉన్నాను కాబట్టి ఏం గుర్తుపెట్టుకుంటా?
ప్రభు బలాల
కాబట్టి నేను గుర్తుపెట్టుకోలేను. బిళ్ళరా, నేను ముందుకెళ్ళిపోతున్నా. అసలు ఈ సంఘం ప్రారంభంలోనే ఎంత చక్కటి ప్రవర్తన కలిగిన వారు మనకు అర్థమవుతుంది. ఏడ కూర్చున్నారంట?
దేవుని
తండ్రి యొద్దను.
ఏడ కూర్చున్నారంట?
తండ్రి తండ్రి ఎందును యేసుక్రీస్తు.
నువ్వు ఎక్కడైతే సీటు ఆనెత్తవో వెంటనే నీకు ఈ మాట గుర్తొచ్చును గాక.
ఆమేన్. హల్లెలూయా.
నువ్వు ఎక్కడైతే ముడ్డి టానెత్తవో ఆ వెంటనే ఈ మాట నీ మనసులోనికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చును గాక. ఇక అప్పుడు కూడా ఒకవేళ నువ్వు మారు మనసు పొందలేదనుకో, నిన్ను ఆపటం ఎవరి వల్లనో కాదు, సమస్య లేదు. బుల్లెట్ ట్రైన్ కూడా బంద్ చేయదు ఇక్కడ నేను ఆపడానికి, అది కూడా బంద్ చేయదు నిన్ను ఆపటానికి. మార్పు చెంది మారు మనసు పొంది సం ఆయన సంతోషపరుద్దాం.
ఆమేన్.